చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం సంతూరు గ్రామంలోని ప్రజలు తమకు పునరావాసం కల్పించాలని కోరుతూ బహుజన సేన ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బహుజన సేన రాష్ట అధ్యక్షులు విచ్చేశారు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధిత కుటుంబ సభ్యులు బహుజనసేన సమత దళ సభ్యులు ఆవాసం కోల్పోయిన వారికి పునరావాసం కల్పించాలని నినాదాలు చేశారు మీరు దాంట్లో మీరు రికమెండ్ చేసుకుని మీరు అన్నారు సార్ ముఖ్యమంత్రి చేసుకొస్తామని తప్పకుండా వచ్చింది అంటే బాలశిల్లో వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాము ఆ లేని ఇద్దరికి వచ్చి ఎక్కడ మేము ఐడెంటిఫై చేస్తామో దాని ప్రకారం మేము ఇస్తాం తప్పకుండా దయవుంచి ఆయన దృష్టి ఫోటోలు గీటోలు అన్ని కూడా పెట్టేసి అట్లా కూడా ఇవ్వండి దయ ఉంచి నేను దీన్ని తీసుకుని ఇక్కడ చాలా పూజ పూచైన రైపీని అడుగుచి అనుకోలేము మేము ఆబలేం ఐపీ ఐపీ తర్వాత ఎలాంటి ప్రతిచేది తీసుకున్న ప్రజలందరికీ కూడా ఇంటెక్ట్ ఏమంటే ప్రజల ఉత్పత్తి వర్గం సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు మరియు దౌర్జన్యాలకు తావు లేకుండా పరిపాలన కొనసాగుతుందని మేము ఆశించాం ఆ రకంగానే ఓట్లు కూడా వేశాం మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వ భూమి అంటే అదేమో పెద్దలకు ఉన్నోళ్ళకు ఓ రకంగాను అగ్రవర్ణాలకు ఓ రకంగాను పేదలకు ఓ రకంగాను హక్కులు ఉండవు ఏదన్నా కోరంబోకు స్థలాలు ఉంటే ప్రభుత్వమే అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం గాని ప్రభుత్వ చట్టం గాని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ గానీ ఏం చెప్తారంటే ఎక్కడన్నా పేదోళ్లకు ఇండ్లు స్థలాలు ఇచ్చి వాళ్ళకు నివాసం కల్పించడానికి ఆ స్థలాలు ఉపయోగించుకోవాలని ఉంటుంది తప్ప వేరే రకంగా కట్టబెట్టడానికి వేరే ఉండదు కానీ ఇక్కడ కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మఠం పంచాయతీ సంతూరు గ్రామంలో దాదాపు చెరువు పొరం స్థలంలో అక్కడ నివాసం ఏర్పరచుకొని దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఏర్పరచుకొని కరెంటు బిల్లులు కడుతూ పంచాయతీ వాటర్ వాడుకుంటూ అన్ని సౌకర్యాలు పొందుతూ ప్రభుత్వం ప్రభుత్వానికి కూడా పన్నులు కూడా కడుతూ అక్కడ నివాసం ఉన్నటువంటి నా ఎస్సీ కుటుంబాలు బీసీ కుటుంబాలు అక్కడ నివాసం ఉంటే ఉట్టిన రెండు దఫాలుగా ఉట్టిన వాళ్ళకు ఒక నోటీసులు జారీ చేసి మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేసేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి వెళ్ళి మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పేసి అంటున్నారని మొరపెట్టుకుంటే కలెక్టర్ గారు కాస్త సమయం ఇచ్చి దీని మీద ఆలోచిద్దామంటే మళ్ళీ వెంటనే కలెక్టర్ గారు చెప్పిన కూడా లెక్క చేయకుండా ఇక్కడ ఒక ఒక పదుల రోజుల్లోనే వారం రోజుల్లోపే రోజుల్లోటాహుటిన ఇక్కడ వాళ్ళ ఇండ్లో ఉండే వాళ్ళందరినీ పోలీసు పహారా కాసి అందరినీ బయటకి ఈడ్చి దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి అక్కడ ఆ ఇళ్ళను నేలమట్టం చేశారు ఇది ఎంతవరకు ఇది ఆటవిక చర్యలుగా మేము భావిస్తాం ఇదే ఇది ప్రభుత్వ భూమి పెత్తందారుల భూమి ఒంగారు భూమో మా వాళ్ళు ఆక్రమించుకోలేదు ఆ ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ ఏమన్నా వేల ఎకరాలు భూస్వాములు ఏమన్నా వచ్చి ఇల్లు కట్టుకున్నారా సెంటు అరసెంటు స్థలం లేనోళ్ళు వచ్చి ఇల్లు కట్టుకున్నారు మా వాళ్ళకి ఏమన్నా ఎకరాలు ఎకరాలు ఏమన్నా పక్కన స్థలాలు ఉన్నాయా చనిపోతే వేసుకోవడానికి శవం వేసుకోవడానికి కూడా సక్రమమైన స్థలం లేని ఉన్నటువంటి పేదవాళ్ళం మేము అలాంటి వాళ్ళు మీరు కట్టుకుంటే ఇక్కడ వచ్చి తప్పేస్తున్నారు ఈ రూల్స్ కేవలం ఎస్సీ బిసి మాత్రమే వర్తిస్తాయా లేక అగ్రవర్ణాలకు పెద్ద పెద్దలకు వర్తిస్తాయా అనే విషయం ఈ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ తేల్చల్లా ఇదే మండలంలో పదుల ఎకరాలు పది ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసుకున్నటువంటి పెత్తం రెట్లు ఇక్కడ ఉన్నారు వాళ్ళ భూమిని కూడా ఈ ప్రభుత్వ వాళ్ళకు కూడా ఇదే న్యాయాన్ని నోటీసులు జారీ చేసి వెంటనే ఆ ఆటవిక భూమిని ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం దయ ఉంచి ఏదైతే నేలమట్టం చేశారో మొదట పునరావాసం తర్వాత ఇల్లు ఖాళీ ఇది ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎక్కడైనా చేసే పని ఇదే నోటీసులు ఇష్యూ చేస్తున్నారంటే పునరావాసం పక్కన మీరు ఉండొచ్చు అదిగో ఆ పక్కన మీరు ఉండొచ్చు అక్కడ తీసుకోండి అక్కడ స్థలం కట్టుకోండి అని చెప్పాల్సింది పోయి మీరు పక్కన కనీసం విచారణ కూడా లేకుండా నోటీసులు ఇష్యూ చేసి దారుణంగా వాళ్ళని కుప్పగొల్చడం అంటే ఒక ఇల్లును కుప్పగొల్చడం అంటే వాళ్ళ జీవితాలను కూడా రోడ్డు పాలు చేసి కుప్పగోల్చడము దయ ఉంచి రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా స్పందించి వీళ్లకు లేని వాళ్లకు పునరావాసం ఖచ్చితంగా ఎవరెవరు ఇల్లు అయితే కూల్చారో వాళ్లకు పునరావాసం కల్పించాలి ఆ సొంతూరు గ్రామంలో ఇంకా ఒకే కుటుంబంలో ఇళ్ళ లేకుండా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు కూడా స్థలం కేటాయించి సపరేట్ గా ఒక కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ విషయం జరగకపోతే ఈ విషయాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం ఎవరెవరైతే నిర్లక్ష్యంగా ఎస్సీ ఎస్సీల పట్ల వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఎవరైతే వీళ్ళకు నోటీసులు ఇచ్చి పునరావసరం కల్పించకుండా చేశారో అధికారులు అందరి పైన కూడా మేము కూడా యాక్షన్ తీసుకోబడుతుంది ఈ దయ నుంచి ముఖ్యమంత్రి గారి మాకేమి శత్రువులు కాదు మేమందరం కూడా ఓట్లేసి గెలిపించుకునే నాయకుడు మేము కూడా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి ఈ విషయాన్ని చెదాం అంతవరకు పోకుండా రెవెన్యూ అధికారులు వెంటనే ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించాలని చెప్పేసి మేము కల్పించాలి వెంటనే కల్పించాలి పేద ప్రజలకు పునరావాసం వెంటనే కల్పించాలి పేద ప్రజలకు పునరావాసం వెంటనే కల్పించాలి పేద ప్రజలకు పునరావాసం వెంటనే స్పందించాలి రెవెన్యూ అధికారులు వెంటనే